అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం-37వ భాగం. రచయిత మోక్ష గారు. వేద్ గట్టిగా నిట్టూర్చి, ఇవిగో నీ కార్ కీస్ అని ఆ కార్ తాళాలు జానుకి ఇచ్చాడు. అవి తీసుకుని 2 అడుగులు వేసిన జాను తల భారంగా అనిపించి కళ్ళు తిరిగి పడబోతుంటే తమాయించుకుని నిల్చున్న తనని చూసి నేను డ్రాప్ చేయనా అన్నాడు వేద్. దాంతో సూటిగా చూసింది జాను వేద్ కళ్ళలోకి. అడ్వాంటేజ్ తీసుకోవాలని చూస్తున్నావా? ఏదో చిన్న హెల్ప్ చేసినంత మాత్రాన నిన్ను నేను నెత్తికెక్కించుకుంటానని అనుకుంటున్నావా అంటూ వేద్కి ఇంకా దగ్గరగా వచ్చి నువ్వెప్పటికీ నా శత్రువే అని చెప్పేసి తన హీల్స్ని టకటకలాడించుకుంటూ అక్కడి నుంచి వచ్చేసింది జాను. వెళ్తున్నా జానునే తదేకంగా చూస్తున్న వేద్ భుజంపై చెయ్యి వేసి, ఇది రోజు అన్నం తిని బ్రతుకుతుందా, ఆ పొగరు తిని బ్రతుకుతుందా, అంత బలుపేంట్రా దానికి అని తన ఫ్రెండ్ వేద్ అడిగాడు. వేద్ నవ్వుతూ, అంత పొగరులో కూడా అందంగా ఉంది కదా అన్నాడు. వీడొక పిచ్చోడు అని అంటూ తను తలకట్టుకొని, దీని గురించి తెలిసి కూడా ఎందుకు సేవ్ చేసి తీసుకొచ్చావురా, అక్కడే ఉంచాల్సింది, వాడి చేతిలో దీని బ్రతుకు కుంకలు చింపిన విస్తరయ్యేది పొగరబోతు అంటూ పళ్ళు నూరుతున్న తన ఫ్రెండ్ కేసి ఒక సీరియస్ లుక్ ఇచ్చాడు వేద్. వీడు నాకు అర్థం కాడు అనుకొని అక్కడి నుంచి వచ్చేశాడు అతను. అది జరిగిన కొన్ని రోజులకి ఒకరోజు కాలేజ్ క్యాంపస్లో ఉన్న బెంచ్ మీద కూర్చొని ఫోన్ మాట్లాడుతున్నాడు వేద్. మనుతో వీడియో కాల్ మాట్లాడుతున్నాడు. 1,00,000 ఖర్చు పెట్టావా, ఏం ఖర్చు చేసావు అంటున్న మనుని నేరుగా చూడలేక తల వంచుకొని బుర్రగోక్కుంటూ, అమ్మడు ఫ్రెండ్స్ పార్టీకి ఇచ్చానమ్మడు అని అన్నాడు. ఫ్రెండ్స్కి పార్టీనా అని అంటూ మను నోరెళ్ళబెట్టి చూసి, ఇప్పుడు నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత అని అడిగింది మను. 50 రూపాయలమ్మడు అన్నాడు. మరిప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు? నువ్వే ఏదో ఒకటి చెయ్యమ్మడు, కనీసం కాఫీ తాగడానికి కూడా డబ్బులు లేవు, పొద్దుట ఇష్టం లేకపోయినా ఆ ఓట్స్లో పాలు వేసుకొని తిన్నానన్నాడు వేదు అంటూ పట్టరాని కోపంతో చూసి, నిన్ను మావయ్య అక్కడికి పంపించింది అంటూ ఏదో చెప్పబోతుంటే అమ్మడు ప్లీజ్ అంటూ అతనికి రెండు చేతులు జోడించి, నీకు దండం పెడతాను, నాన్న కాల్ చేస్తే ఇలా క్లాస్ పీకుతారని నీకు కాల్ చేశాను, ప్లీజ్ నా బంగారం కదా, నువ్వే ఏదైనా చేయగలవు, నువ్వు తలుచుకుంటే కొండ మీద కోతినైనా సరే కిందకి రప్పించగలవు, ఒక్కసారి నా కోసం తలుచుకో అమ్మడు అని అంటూ ప్రాధేయపడుతూ అడిగాడు వేద్. నువ్వెన్ని వేషాలు వేసినా నా దగ్గర చెల్లుతాయనే కదా నీ ధైర్యం అని అంటూ వేద్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి, ప్రస్తుతానికి ఇవే ఉన్నాయి, నేను రాయుడిని అడిగి ఏదో ఒకటి సర్దుతానులే అంటూ వేద్ వెనుక నిలబడి వేద్ మొబైల్ స్క్రీన్లోకి తొంగి తొంగి చూస్తున్న ఒక అమ్మాయిని చూసి, నీ వెనుక ఆ అమ్మాయి ఎవరు, నీ లవరా అని అంటూ వ్యంగ్యంగా అడిగింది. నా వెనుక అంటూ తల వెనక్కి తిప్పిన వేద్ అక్కడే కలియ తిరుగుతున్న జానును చూసి, ఇదేం చేస్తోంది ఇక్కడ అని మనసులో అనుకుని, చిచ్చి అమ్మడు అది నా లవరేంటి, మన గొడ్ల చావిడిలో పేడ తీయడానికి కూడా పనికిరాదు అన్నాడు వేద్ ఓరకంట జానునే గమనిస్తూ. వేద్కి జాను దూరంగా నిలబడింది కాబట్టి అతను ఏమన్నాడో అర్థం కాలేదు, కానీ అర్థమైతే అక్కడే చంపేసేదేమో వేద్ని. ఇంకేంటమ్ముడు, ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు, అత్త మామయ్య అంతా బాగున్నారు కదా అని మనుని అడిగాడు. మను వేద్ కళ్ళలోకి సూటిగా చూస్తూ, ఏదైనా అవసరం ఉంటేనే కాల్ చేస్తావు కదా, ఏదైనా డబ్బులు అవసరం పడినా లేదా వేరే ఏదైనా కొనుక్కోవాలని అనిపించినా అప్పుడే నీకు అత్త మామయ్య అంటూ వాళ్ళంతా గుర్తుకొస్తారు. లేదంటే నేను మాట్లాడుతున్నా సరిగ్గా మాట్లాడవు, అడిగిన సరిగ్గా సమాధానం చెప్పవు అంది మను. వేద్ తనకు ఒక వియర్డ్ లుక్ ఇచ్చి, నీకు ఖాళీ అయినప్పుడు నువ్వు కాల్ చేస్తావు, అప్పుడు నాకు ఖాళీ ఉండొద్దు, ఇప్పుడు నాకు ఖాళీ అయ్యి అడుగుతున్నాను అంతే అమ్మడు అని అన్నాడు వేద్. అంటే నీకు అవసరమైన ప్రతిసారి నువ్వు ఖాళీగా ఉంటావా అయితే అని అంది. సారీ అమ్మడు అని అంటూ ఆమెకు ఒక క్యూట్ ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు వేద్. మను చిన్నగా నవ్వి, జాగ్రత్త, పార్టీలంటే ఎక్కువ తాగకు సరేనా అంది. సరే అమ్మడు, నువ్వు జాగ్రత్త, రిజల్ట్ వచ్చాక విషయం చెప్పు, బాయ్ అని అంటూ స్క్రీన్ మీద ముద్దు పెట్టుకుని కాల్ని కట్ చేశాడు వేద్. కాల్ కట్ చేసి వెనక్కి తిరిగిన వేద్ కాలు గాలిన పిల్లిలా తిరుగుతున్న జానును చూసి చూడనట్టు వదిలేసి తన మానాన తను వెళ్తుంటే జాను వేద్ ఒక్క నిమిషం అంటూ తన వెనకే వచ్చింది. అసలు ఎప్పుడు తనతో మాట్లాడడానికి కూడా ఇష్టపడని జాను ఇప్పుడు ఇంత ప్రేమగా పిలుస్తోందంటే వేద్కి నమ్మశక్యంగా అనిపించక తన దారిన తను వెళ్తుంటే వేద్ అంటూ పిలిచింది మళ్ళీ అతన్ని. దాంతో వేద్ అడుగులు ఆగిపోయాయి. ఏంటిది అంత గౌరవంగా పిలుస్తోంది నన్నేనా అని అంటూ డౌట్గా వెనక్కి తిరిగిన వేద్ అతని అడుగులు అందుకోవడానికి పరుగులు వస్తున్న జాను ఆవేశపడిపోతూ అతని ముందు ఆగి పిలుస్తుంటే అలా వెళ్ళిపోతావే అని అంది. ఆమె అంత క్లోజ్గా మాట్లాడేసరికి ఇంకా షాక్లో ఆమెను అలాగే చూస్తూ, జాను నువ్వు బాగానే ఉన్నావా, నీ బ్రెయిన్ బాగానే పనిచేస్తుంది కదా అని అంటూ జాను మోకాల దగ్గర చిన్నగా ప్రెస్ చేస్తూ అడిగాడు వేద్. వేద్ అని ఒక క్షణం సీరియస్గా చూసి I want to talk with you అని తల వంచుకొని గోలు గిల్లుకుంటూ సిగ్గుపడింది జాను. వేద్కి అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాలేదు. జాను పొద్దు పొద్దుటే ఏమైనా తాగొచ్చావా ఏంటి అన్నాడు వేద్. అది కాదు వేద్, నీతో మాట్లాడాలంటున్నానా అంటూ వేద్ కలలోకి చూస్తూ I am sorry Ved అంది జాను. నో డౌట్ అమ్మాయి, తను తాగి రావడం కాదు, నీ మీద దెయ్యం వాలింది, లేదా the great Sitaram గారి కూతురు నాకు వచ్చి సారీ చెప్పడం ఏంటి అన్నాడు. వేదు అంటూ గారంగా పిలిచింది జాను. ఒకవేళ కల ఇది అని అనుకుంటూ చేతి మీద గిచ్చుకొని నొప్పెట్టేసరికి ఇది కల కూడా కాదే జాను, ఏమైంది నీకు, బాగానే ఉన్నావా లేదా భూత వైద్యుడి దగ్గరికి ఏమైనా తీసుకుని వెళ్ళమంటావా అని అన్నాడు. అయ్యో వేద్ నీకు అర్థం కాదేంటి అంటూ వెళ్ళి అతన్ని హక్ చేసుకుని జరిగిన దానికి నిజంగానే సారీ చెప్దామని వచ్చాను, నువ్వు నాకు హెల్ప్ చేసి ఒక పెద్ద ప్రాబ్లం నుంచి నన్ను సాల్వ్ చేస్తే నేను నీకు thanks చెప్పాల్సింది పోయి నేను నానా మాటలతో బాధ పెట్టాను, దానికి I'm really sorry Ved and thanks Ved, ఆ రోజు నన్ను సేవ్ చేసినందుకు. నువ్వు టైంకి వచ్చి ఆ రోజు కనుక నన్ను సేవ్ చేయకపోయి ఉంటే నేను ఈ పాటికే సూసైడ్ చేసుకునేదాన్నేమో. Thanks, నువ్వు కాపాడింది నన్నే కాదు మా డాడీ 23 ఏళ్ళుగా ప్రాణంగా పెంచుకున్న ప్రేమని అంటూ కన్నీళ్లు పెట్టుకున్న జానును చూసి ఎందుకో ఆమెను నమ్మాలనిపించింది వేద్కి. ఓదార్పుగా జాను భుజం మీద చేయి వేసి జరిగిందేదో జరిగిపోయింది, ఇంకా దాని గురించి వదిలే జాను, ఆ ప్లేస్లో నువ్వే కాదు ఎవరున్నా నేను అలాగే రియాక్ట్ అయ్యేవాడిని, అసలు నాకు ఇది పెద్ద విషయమే కాదు జాను, లీవ్ it, పెద్దగా ఆలోచించకు దీని గురించి అన్నాడు వేద్. ఆ రోజు కాలేజ్ ఫస్ట్ వచ్చానని ఫ్రెండ్స్ అందరికీ నువ్వు పార్టీ ఇచ్చి నా కోసం దాని మధ్యలోనే వదిలేసి వచ్చావు కదా వేద్ అంది Janu. Janu just leave it, వదిలేయమన్నాను కదా దాని గురించి అన్నాడు వేద్. లేదు వేదు, ఆ రోజు నా వల్ల నీ పార్టీ అప్సెట్ అయింది కదా, సో నా తరపున ఈరోజు నీకు పార్టీ, కమ్ వెళ్దాం పదా అని వేద్ చేయి పట్టుకొని లాగింది జాను. ఓ ఎక్కడికి జాను అని అంటూ అటువైపుకు వెళ్తున్న అతని అడుగుల్ని ఆపి, సారీ చెప్పావు అయిపోయింది, ఇంకా ఈ పార్టీలేవి వద్దులే అని అన్నాడు. లేదు, నువ్వు చేసిన హెల్ప్కి అట్లీస్ట్ నన్ను ఇదైనా చేసుకొని వేద్ ప్లీజ్ అంటూ వేద్ని బ్రతిమాలింది జాను. జాను, ఇప్పుడు ఇలాంటివేవి వద్దు, నా క్లాస్కి టైం అయింది, నన్ను వెళ్ళనివ్వు అని వేద్ ముందు కదలబోతూ ఉంటే జాను అతని అడుగులకి అడ్డు వెళ్ళి, అంటే నువ్వు నన్ను ఇంకా నమ్మట్లేదా అంది జాను. తను అలా అడిగేసరికి వేద్ కాదనలేక సరే అని తనతో పాటే వెళ్ళడానికి ఒప్పుకున్నాడు వేద్. వేద్ ఏదైనా ఇండియన్ రెస్టారెంట్కి వెళ్దామని అడగడంతో అక్కడే వేద్ని తన కారులో తీసుకువెళ్ళింది జాను. బిర్యానీ దగ్గర నుంచి పప్పన్నం, మజ్జిగ చారు వరకు వేద్ కోసం అన్ని జానునే ఆర్డర్ పెట్టింది. అన్ని ఐటమ్స్ ఆర్డర్ చేస్తున్న జానుతో, ఓయ్ ఏంటి ఇన్ని ఆర్డర్ చేసి లాస్ట్లో పర్స్ మర్చిపోయానని ట్విస్ట్ ఇచ్చి నా చేత కిచెన్లో గిన్నెలు కడిగించావు కదా అన్నాడు వేద్. నువ్వు నన్ను ఇంకా నమ్మట్లేదా అంటూ డాలర్లతో నేను తన పర్స్ని బయటికి తీసి, ఇవిగో కావాలంటే ఈ పర్స్ కూడా నీ దగ్గర పెట్టుకో అంది జాను. కోపంగా మొహం ముడుచుకుంది. వేద్ ఆ పర్స్ని ఆమె వైపుకు జరిపి, వద్దులే నువ్వే ఉంచుకో అని నవ్వుతూ తన వైపే చూశాడు. ఆ రోజు అంతా జానుతోనే టైం స్పెండ్ చేశాడు. సాయంత్రం అవుతుండగా వేద్ని తనే డ్రాప్ చేసింది వేద్ ఉండే ఇంటి దగ్గర. వేద్ లోపలికి వెళ్లే వరకు చూస్తూ ఉన్న జాను అతను వెళ్ళాక తన పర్సులో దాచిపెట్టిన వేద్ కాలేజ్ యాక్సెస్ కార్డ్ని బయటకు తీసి, వేద్ your chapter finish అని అంటూ క్రూరంగా నవ్వుకుంది జాను. మర్నాడు పొట్ట పట్టుకుని నీరసంగా అటు ఇటు తిరుగుతున్న వేద్ని చూసి నేను ఒక పక్క నుంచి సైగ చేస్తూనే ఉన్నాను, దాంతో వెళ్ళొద్దు అని. నీతో ఏదో పెద్ద ప్లానే చేసిందంటూ విన్నావా నా మాట? ఇప్పుడు చూడు ఆ తినే దాంట్లో అదేదో కలిపి ఉంటుంది, అందుకే లూజ్ మోషన్స్ పట్టుకున్నాయేమో అని వేద్ని గట్టిగా మందలించాడు తన ఫ్రెండ్. అది నా ముందే ఆర్డర్ పెట్టిందిరా, తను కూడా ఈ ఫుడ్డే కదా తిన్నది, అది నా కళ్ళ ముందే. లాస్ట్లో నేను ఐస్ క్రీమ్ తినలేక వదిలేస్తే అది కూడా జానునే తినేసింది, ఇంకా తనెందుకు చేస్తుంది అని అన్నాడు వేద్. అలాగే తినిపిస్తుందిలే, కొత్తగా అయ్యగారిని ఆవిడ గారి మీద ప్రేమ ముంచుకొచ్చేస్తోంది కదా, ఇంకా ఫ్రెండ్ చెప్పేది నీ చెవులకి ఏమెక్కుతుంది అని అన్నాడు. ఛీ, ప్రేమ నేనా దాన్నా? నో నెవర్, ఎట్టి పరిస్థితుల్లోనూ అది జరగదు అని కరాఖండిగా చెప్పాడు అతను. తెలుస్తుంది తెలుస్తుందిలే, ఆవిడ గారు కష్టంలో ఉందని తెలియగానే అన్నీ మర్చిపోయి ఆవిడ వెనుకే వెళ్ళిపోవడం, దేశం కాని దేశంలో తన కోసం ఒక మనిషిని చంపేంత పనిచేయడం, అసలు మేమే నిన్నేదైనా మాట అంటే ఊరుకోని వాడివి నన్ను తన నలుగురి మధ్యలో చాచిపెట్టి కొట్టినా కనీసం ఆమెనొక్క మాట కూడా అనకపోవడం, నిన్న తమరి ముందుకొచ్చి కార్చిన నాలుగు కన్నీటి చుక్కలకు కరిగిపోయి ఆవిడతో రెస్టారెంట్కి వెళ్ళకపోవడం, మీరు చెప్పకపోయినా మాకు అర్థమవుతుంది సార్ మీ మధ్య ఏం జరుగుతుందో అన్నది అన్నాడు తన ఫ్రెండ్. చ, తనేదో ఫ్రెండ్లీగా అని వేద్ తడబడుతూ అతని ఫ్రెండ్ వంక చూసి, థర్డ్ క్లాస్లో తనకి చీటీపై I love you అని రాసిన మాట నిజమే, కానీ అప్పుడే నేను చేసిన పనికి అది నన్ను మా టీచర్కి పట్టించింది. ఆవిడ నన్ను 2 దెబ్బలు వేసింది, అంతే, అక్కడితో కేల్ కథం. ఆ తర్వాత నుంచే తనతో ఎనిమిటీ స్టార్ట్ అయ్యింది. మా నాన్న చెప్తూనే ఉన్నాడు వాళ్ళ నాన్నకి నాకు మధ్య ఉన్న శత్రుత్వం నీ మధ్యకు తీసుకురాకండి అని. సో అందుకే తన ఫ్రెండ్ అంది, నేను తన ఫ్రెండ్షిప్ని యాక్సెప్ట్ చేసి ఆమెతో రెస్టారెంట్కి వెళ్ళాను, that's it అన్నాడు వేద్.
ఎందుకు చెప్పానో ఒకసారి నీ ఫీలింగ్స్ని రివైండ్ చేసుకొని ఆలోచించు వేద్ అని తన భుజం తట్టి కాలేజ్కి వెళ్తున్న టేక్ కేర్ అని బయటకు వచ్చేశాడు. అతను వెళ్ళాక వేద్కి మళ్ళీ కడుపులో గడబిడ మొదలయ్యేసరికి అమ్మా అనుకుంటూ మళ్ళీ వాష్రూమ్కి వెళ్ళాడు. టిష్యూ కాబట్టి పెద్ద ఇష్యూ కాలేదు, కానీ లేదంటే ఈ పాటికి 2 ట్యాంకుల నీళ్ళు ఖాళీ అయిపోయావేమో అనుకుంటూ బయటకు వచ్చిన వేద్ టాబ్లెట్ వేసుకుని జ్యూస్ తాగి కాసేపు పడుకున్నాడు. మధ్యాహ్నానికి ఆకలిగా అనిపించి మెలకు వచ్చిన వేద్ ఏవైనా కుక్ చేసుకుందామని కిచెన్లోకి వెళ్తుంటే అతనికి మొబైల్ రింగ్ అయింది. కాలేజ్ నుంచి ఫోన్. క్లాసెస్ అటెండ్ కాలేదేమో అని చేశారనుకున్నాడు వేద్. కాల్ లిఫ్ట్ చేసి తన ప్రాబ్లం వాళ్ళకి కన్వే చేసే లోపే అతనికి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా Mister Vedansh please come to college immediately అని ఫోన్ కాల్ కట్ అయింది. మళ్ళీ వాళ్ళకి కాల్ చేసి తన కండిషన్ చెప్దామనుకున్నాడు. బట్ తన కండిషన్ కొంచెం సెట్ అయ్యేసరికి వాళ్ళు ఎందుకు రమ్మన్నారో అని కాలేజ్కి స్టార్ట్ అయ్యాడు. అతను వెళ్ళేసరికి కాలేజ్ మేనేజ్మెంట్ అంతా అక్కడే ఉంది. ఏదో జరిగిందని అయితే అర్థమయ్యింది వేద్కి. మొహం చిట్లించి వాళ్ళ హెచ్ఓడి దగ్గరికి వెళ్ళాడు. అతని చేతిలో ఉన్న తన కాలేజ్ యాక్సెస్ కార్డ్ చూసి ప్రొఫెసర్ అంటూ ఏదో మాట్లాడబోయాడు. కానీ గంభీరంగా ఉన్న అతని చూపు అతన్ని మరేమీ మాట్లాడనివ్వలేదు. Mister Vedansh, you are suspend for 2 months అని అతని మాట వేదాంశ్కి వినపడగానే అతని కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. కళ్ళలో నుంచి చిన్న నీటి బొట్టు రాలి నేలను ముద్దాడింది. ఇదంతా బయట కిటికీ నుంచి ఒక కంట కనిపెడుతూ ఉన్న జానుకి మాత్రం తన మనసులో చాలా సంతోషంగా ఉంది. వేదాంశ్కి ఏం అర్థం కాలేదు. వాట్, సస్పెండా? ఎందుకు అని అన్నాడు. నిన్ను కాలేజ్లో క్వశ్చన్ పేపర్ మిస్ అయ్యాయి, ఇన్వెస్టిగేషన్ చేస్తే మాకు దొరికిందంటూ హెచ్ఓడి తన యాక్సెస్ కార్డ్ వేద్ చేతిలో పెట్టాడు. Sir, no, I had done anything, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, నేను ఇన్నోసెంట్ అని ప్రూవ్ చేసుకోవడానికని వాళ్ళని బ్రతిమాలుకున్నాడు. ఇదంతా బయట నుంచి ఒక గంట గమనిస్తున్న జానుకు చాలా సంతోషంగా అనిపించింది. ఎగ్జామ్స్లో ఫస్ట్ వచ్చానని విర్రవీగావు కదా, ఇప్పుడు నీకు ఆ ఎగ్జామ్స్ రాసే అవకాశమే లేదనుకుని వేద్ని చూసి పైశాచికంగా నవ్వుకుంది జాను. వేద్ అక్కడ వాళ్ళని బ్రతిమాలుతున్నాడు, కానీ ఎవరు అతని మాట వినేలాగా లేరు. వాళ్ళతో పనవ్వదని అదే కాలేజ్లో పనిచేస్తున్న ఇండియన్ ప్రొఫెసర్ దగ్గరికి వెళ్ళాడు వేద్. సార్, మీరే ఏదో ఒక హెల్ప్ చేయండి, ఈ విషయం ఇంట్లో తెలిస్తే మా ఫాదర్ చాలా సఫర్ అవుతారు, ఆయన నా మీద చాలా హోప్స్తో నన్ను ఇక్కడ పంపించారు సార్, ప్లీజ్ హెల్ప్ మీ అని ప్రాధేయపడ్డాడు. లేదు వేద్, ఛాన్స్ ఉంటే చేయనా చెప్పు అంటూ వేద్ని పక్కకు తీసుకొచ్చి, ఇక్కడ వాళ్ళకి ఇండియన్స్ అంటే పడదు, దానికి తోడు నువ్వే కాలేజ్ టాపర్ అయ్యావు, అది జీర్ణించుకోలేక ఎవరైనా చేసిన పని అయి ఉండొచ్చు కదా అని అంటూ వేద్కి దగ్గరగా వచ్చి చాలా రహస్యంగా సీసీటీవీ ఫుటేజ్లో వేరే అమ్మాయి ఎవరో ఆఫీస్ రూమ్లోకి వచ్చినట్టు రికార్డ్ అయింది, ఇప్పుడు తనకు కూడా ఇదే సిచ్యువేషన్ రావచ్చని చెప్పారు ఆయన. అది విన్న జానుకి గుండెల్లో పెద్ద బండరాయి పడ్డట్టయింది. గాడ్, ఇంత ఈజీగా ఎలా దొరికేశాను నేను అని గుండెలపై చేసుకొని, ఈ విషయం డాడీకి కానీ తెలిస్తే నన్ను చంపడానికి కూడా వెనకాడరు అని అనుకుంది. ఆ విషయం విన్నాక చాలా కంగారుగా అనిపించింది. కాళ్ళు చేతులు ఊరికే వణికిపోతున్నాయి ఆమెకు. హార్ట్ బీట్ కూడా పెరిగిపోయింది. అప్రయత్నంగానే తన కంట్లోంచి కన్నీళ్లు రావడం మొదలైంది.
ఆ ఆఫీస్ రూమ్లో ఉన్న ప్రతి సీసీ కెమెరా చెక్ చేస్తున్నారు వేద్. ఏ టైంలో అయినా అమ్మాయి ఎవరో అన్నది కనిపెట్టేస్తారు. బట్ యాజ్ ఏ ఇండియన్గా నేను నీకు ఏ హెల్ప్ చేయలేకపోతున్నాను, ఏమీ అనుకోకు. ఇంట్లో మాత్రం ఏదో ఒకటి చెప్పు. ఈలోపు ఎగ్జామ్స్ కూడా ఏదో ఒకలా మేనేజ్ చేద్దామని వేద్ భుజం తట్టి, నా క్లాస్ టైం అయింది, నేను వెళ్తున్నానని వెళ్ళిపోయారు ఆయన. ఆయన వెళ్ళిన అస్తవ్యస్తంగా ఉన్న వేద్ బ్రెయిన్ ఎటూ కదలకపోయేసరికి అతనేం చేయలేక అక్కడే నిలబడి చుట్టూ చూస్తుంటే పక్కనే గోడచాటు నిలబడ్డ జాను కనిపించింది అతనికి. ఆమెను గుర్తించి తన దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నావు అన్న వేద్ గొంతుకు ఉలిక్కిపడి అటు తిరిగిన జాను వేద్ని చూస్తూనే భయంతో నిలువెల్లా వణికిపోతూ, వేద్, ఆ క్వశ్చన్ పేపర్ దొంగిలించింది నేనే అంది. ఏంటి? వేద్ ఆశ్చర్యం కోపం కలగలిపరిచాడు ఆమెపై. దాంతో తను కంగారుగా వచ్చి అతన్ని హత్తుకుని, ఏదో ఒకటి చెయ్యి వేద్, ఇప్పుడు కాలేజ్ వాళ్ళకి విషయం తెలిసి నన్ను సస్పెండ్ చేశారని ఇంట్లో తెలిస్తే మా డాడీ నన్ను చంపేస్తాడు. ఏదో ఒకటి చేసి నువ్వే నన్ను సేవ్ చేయి ప్లీజ్ అని వేద్ని బ్రతిమాలుకుంది జాను. తన మాటలకి వేద్ విసుగ్గా ఆమెను దూరం తోసేశాడు. చేయాల్సిందంతా నువ్వు చేసి మధ్యలో నన్ను ఇరికించి ఇప్పుడు నన్ను సేవ్ చేయమని నన్నే అడుగుతావా అని విసురుగా జాను చేపట్టుకుని, పద వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొత్తం నిజం చెప్పేస్తానని ఆమెను గట్టిగా తన వైపుకు లాక్కున్నాడు. అతని మాటలకి ఇంకా బెదిరిపోయింది జాను. ఏడ్చి గగ్గోలు పెడుతూ, వేద్, నువ్వు ఆ పని చేస్తే మా డాడీ నన్ను చంపడం కాదు, నేనే చచ్చిపోతాను. నిజంగా చెప్తున్నాను, నన్ను కాలేజ్ నుంచి సస్పెండ్ చేశారని తెలిస్తే చచ్చిపోతాను వేద్ అని బెదిరించింది అతన్ని. ఇంతలో కాలేజ్ మేనేజ్మెంట్ నుంచి message, Miss Janvi Sitaram come to the staff room అని అంటూ. వేదు అంటూ భయంగా తన వంక చూసి వేద్ చేతిని గట్టిగా పట్టుకుని, ప్లీజ్ నువ్వే నన్ను సేవ్ చేయాలి, ఏదో ఒకటి చెయ్యి వేదు అని అడిగింది అతన్ని. మిస్ జాన్వి మిమ్మల్ని పిలుస్తున్నారంటూ ఆఫీస్ రూమ్ నుంచి వచ్చిన అసిస్టెంట్ జాన్విని పిలిచాడు. అతన్ని చూసి ఇంకా గజగజ వణికిపోయింది జాను. వేదు, నాకు భయం వేస్తోంది, నువ్వు నాతో రావా ప్లీజ్ అని వేద్ని బ్రతిమాలుకుంటోంది జాను. కానీ వేద్ నిమ్మకు నీరెత్తినట్టే ఉన్నాడు. Miss Janvi please come fast అని చెప్పి వచ్చిన అతను వెళ్ళిపోతే నిస్సహాయంగా వేద్ వంక చూసింది జాను. తను తీసుకున్న గోతులో తనే పడ్డమనే సామెత గురించి వినుంటావు కదా, ఇప్పుడు చూస్తున్నావు. గో అండ్ సఫర్ అని కర్కశంగా అన్నాడు సమాధానమిస్తూ ఆమెకు. ఇక చేసేదేమీ లేక జాను అడుగులో అడుగు వేసుకుంటూనే ప్రిన్సిపల్ క్యాబిన్కి వెళ్ళింది. మిస్ జాన్వి అని ఆయన పిలిచేలోపే జానుకి ఎక్కి ఎక్కి ఏడుపు వచ్చేసి నోటికి చెయ్యడ్డు పెట్టుకొని మరీ ఏడ్చేస్తూ ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతే, సార్ ఇందులో జాన్వి తప్పేమీ లేదు, నేనే కావాలని తనని ఇరికించాలని అనుకున్నానంటూ మాట వినిపించింది జానుకి. అదెవరో అని కళ్ళు తెరిచే ప్రయత్నం చేసింది కానీ ఒక్కసారిగా స్పృహ తప్పి పడిపోవడం జానకి మరేమీ తెలియలేదు. కాసేపటికి స్పృహ వచ్చి చూసిన జానుకి తను తన ఇంట్లో ఉందని అర్థమై భారమైన తలను రెండు చేతులతో అదింపెట్టి బెడ్ దిగి చిన్నగా అడుగులు వేసుకుంటూ బయటకు వచ్చి చూసింది. కిచెన్లో ఏదో ప్రిపేర్ చేసుకుంటున్న తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి వేద్ ఎక్కడా అని అడిగింది. జాను ఫ్రెండ్ చేస్తున్న పని ఆపేసి ఆమె రెండు క్షణాలు విరక్తిగా చూసి, ఎందుకు మిగిలిన వాడి ప్రాణాన్ని కూడా లాగేసుకోవడానికా? ఛ, నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి కూడా నాకు సిగ్గుగా ఉంది. ఏమి క్రిమినల్ బ్రెయిన్ అమ్మా నీది. ఇప్పుడు నీతో రూమ్ షేర్ చేసుకోవాలంటేనే భయం వేస్తోంది, నన్నేం చేస్తావో అని తన ఫ్రెండ్ మాట్లాడుతున్నా వినకుండా జాను అక్కడి నుంచి వచ్చేసింది. తన కార్ కీస్ తడుముకొని బయటకు వచ్చి కార్ తీసి ఎక్కడికో వెళ్తోంది జాను.
కార్ డ్రైవ్ చేస్తున్న జాను మెదడులో తన ఫ్రెండ్ మాటలే. నువ్వు చేసిన తప్పుకి నువ్వు అడ్డంగా దొరికిపోయినా తప్పు తన మీద వేసుకున్నాడు. నీ వల్ల సస్పెన్షన్ ఎక్స్చేంజ్ కూడా చేశారు. వాడేంటో నాకు అర్థం కాడు. నువ్వేం చేసినా నిన్ను అలా వెనుకేసుకొస్తాడు. మొన్న అలాగే అందరి ముందు చాచిపెట్టి కొట్టినా కూడా కొంచెం కూడా రియాక్ట్ అవ్వలేదు అంటున్న అతని మాటలను తలుచుకొని జాను కంటతడి చేరుతూ ఉంటే జాను కార్ పక్క కాపి కళ్ళు తుడిచి పరుగులాంటి నడకతో ఆ పక్కనే ఉన్న ఇంటికి వెళ్ళింది. అది వేద్ ఉంటున్న ఇల్లే. పరుగున ఆ ఇంటికి వెళ్ళి తలుపు నెట్టుకొని లోపలికి చూసింది. అక్కడ నిలబడి వేద్ని వెతికింది. అతను ఎక్కడా కనపడకపోయేసరికి చిన్నగా అడుగులు వేసుకుంటూ లోపలికి వెళ్ళింది. ఇంటి వెనకాల ఒంటరిగా కూర్చున్నాడు వేద్. అతని చేతిలో తలతల మెరుస్తున్న గ్లాస్ని అతన్ని మార్చి మార్చి 2 క్షణాలు చూసి వేద్ అంటూ అమాంతం వెళ్ళి అతన్ని హత్తుకొని I love you అంది జాను. వేద్ ఆ స్పర్శకి తుల్లిపడ్డా తేరుకొని జాను చేతిపై చెయ్యి వేసి చాలా మృదువుగా లిల్లీ అని అన్నాడు. కథ ఇంకా ఉంది. మరి జాను లిల్లీ అని పిలిచాడేంటి వేద్? అసలు జాను నిజంగానే వేద్ని ఇష్టపడిందా లేదా ఇంకేదైనా చేయబోతోందా? ఫ్రెండ్స్, మీరందరూ ఇప్పటివరకు వేద్ గతం గురించి చెప్పమని అడిగారు. మరి ఇప్పుడు వేద్ గతమే వస్తే మీరే యాక్సెప్ట్ చేయట్లేదు. చూడండి, హీరో హీరోయిన్లు అన్నాక వాళ్ళే కలుస్తారు, కానీ మధ్యలో కొన్ని క్యారెక్టర్స్ వస్తూ పోతూ ఉంటాయి కదా. సో వాళ్ళతో వాళ్ళకి ఎలాంటి రిలేషన్ ఉందో అంతా తెలుసుకోవాలి. ఫ్లాష్ బ్యాక్ రివీల్ అయినంత హ్యాపీనెస్ కూడా మీ కామెంట్స్లో నాకు తెలియటం లేదు. ఇలా అయితే ఎలా అండి? మీరే చెప్పండి. వేద్ ఫ్లాష్ బ్యాక్ చెప్పమంటారు, ఫ్లాష్ బ్యాక్ వస్తేనేమో మళ్ళీ నెగిటివ్ కమెంట్స్ పెడుతూ ఉంటారు. కథ ఇటు గాడి తప్పలేదు, కరెక్ట్ ట్రాక్లోనే వెళ్తుంది. కానీ మీరు చూస్తూ ఉండండి, ఫ్లాష్ బ్యాక్ కూడా త్వరగానే అయిపోతుంది. మరి ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.